ఆపేయాలనా అని ఈ ధోరణిలో మాట్లాడుతున్నారు సీఎం గారు. అయితే ఈ ప్రస్తుత పరిస్థితులలో ఏదైతే ఉన్నదో గత ప్రభుత్వం చేసిన అప్పులకు, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో, పెన్షనర్స్ ఉన్నారో వారిని ఈ విధంగా వేధించడం ఎంతవరకు సమంజసం అనుకుంటారు మీరు?
Right sir, thank you sir, thank you very much sir. 4Sides TV తర్వాత ప్రేక్షకులందరికీ, పార్టిసిపేట్ అందరికీ మరొకసారి నమస్కారాలు. రెండు అంశాలు ఇంతకుముందు చెప్పిన మిత్రులందరూ చెప్పిన దానికి నేను ఏకీభవించుకుంటూ, స్వీయ నియంత్రణ అంటే ఏంటిదో సీఎం గారు చెప్పవలసిన అవసరం ఉంది. వారు మరి వారి మంత్రులు, మరి వారి యొక్క మరి పర్యటనలు కావచ్చు, వారు ఏ విధంగా స్వీయ నియంత్రణ చేస్తారో మాకు చెప్తే మేము కూడా కొంత స్వీయ నియంత్రణ చేస్తాం. కానీ మరి వారు విచ్చలవిడిగా మరి యొక్క ప్రభుత్వ సొమ్మును ఖర్చు పెట్టుకుంటూ మరి స్వీయ నియంత్రణ చేయమంటే మేము దాదాపుగా 35-40 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు మేము ఏ విధంగా మాకున్న డబ్బును ఏ విధంగా స్వీయ నియంత్రణ చేసుకోగలుగుతాం? తర్వాత మరి గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వలన మరి మేము మీకు పెన్షన్లు కానీ, తర్వాత పెన్షను, తర్వాత అదే శాలరీస్ మొదటి తారీఖు ఇవ్వడం అనేది గొప్పగా చెప్పే యొక్క ప్రభుత్వము, మరి వారు ఎవరైతే తప్పిదం చేసినో మరి తప్పిదం చేసిన వాళ్ళ మీద ఎందుకు ఇప్పటి నేటి వరకు చర్య తీసుకుంటలేరు? వాళ్ళ దగ్గర డబ్బు ఎందుకు రికవర్ చేస్తలేరు? ఒక ప్రభుత్వ ఉద్యోగి ఏదైనా తప్పు చేస్తే వెంటనే తన దగ్గర నుంచి తన జీతమో పెన్షనో నుంచి రికవర్ చేసే యొక్క పద్ధతిలో మరి ఆ రోజు మరి కాళేశ్వరం కట్టడం కానీ వేరు వేరు వాటిలలో చేసిన యొక్క మరి అవినీతి ఉన్నది, అవినీతి ఉన్నదని ఇన్ని నెలలుగా చెప్తా ఉన్న వాళ్ళ మీద ఎందుకు మరి నియంత్రణ చేస్తారు, వాళ్ళ మీద ఎందుకు రికవర్ చేస్తారు? ఇది మొట్టమొదటి పాయింట్ సార్. తర్వాత రెండోది ఏంటంటే మీరు నియంత్రణ అనేది ఏ విధంగా ఉందో అది మరి కాస్త మాకు కూడా చెప్తే బాగుంటది. తర్వాత ఇప్పుడు సీఎం మరి మాజీ సీఎం గారు కేసీఆర్ గారు దాదాపుగా 16 నెలలు అయినప్పటికీ ఆయన అసెంబ్లీకి రాలేదు, అటు నా అసెంబ్లీ మన యొక్క నియోజకవర్గాన్ని సందర్శించలేదు. కానీ 60 లక్షల రూపాయలు జీతం తీసుకున్నాడు ఆయన. మరి అతను అటువంటి వాడికేమో రాకున్నా, ప్రజా సంక్షేమం లోపల పనిచేయకున్నా, ప్రజల సమస్యలు కానీ ప్రజల యొక్క మరి సంక్షేమాన్ని దృష్టి పెట్టకుండా ఫామ్ హౌస్ లో పండుకున్నవానికి 60 లక్షలు ఇస్తా ఉన్నారు. మేము 35 సంవత్సరాలు కష్టపడి పనిచేసి ప్రభుత్వ పథకాలను మరి యొక్క ప్రజల్లోనికి తీసుకొని వచ్చి ప్రభుత్వ ప్రజల యొక్క సంక్షేమం కొరకు ప్రభుత్వం యొక్క మనుగడను, ప్రభుత్వం యొక్క గౌరవాన్ని నిలబడడానికి మేము చేసిన మేము మాకు రావాల్సిన యొక్క డబ్బును మీరు మరి ఇవ్వకపోవడము మరి చాలా శోచనీయమైన విషయం. మరి స్వీయ నియంత్రణ అంటే మేము మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే మీ ఖర్చులను తక్కువ చేసుకోండి, మీ యొక్క టూర్స్ చేసుకోండి, మీ యొక్క
రైట్ సార్, మీ వాయిస్ కొంచెం బ్రేక్ అవుతుంది సార్. ఒకసారి మనం ఇక్కడ శ్రీకాంత్ కోనం గారు, డాక్టర్ శ్రీకాంత్ కోనం గారి దగ్గరికి వెళ్దాం. డాక్టర్ శ్రీకాంత్ కోనం గారు, yes sir, welcome to the 4 Sides TV అండి.
రావాల్సినట్టయితే 1972 యాక్ట్ ఉన్నది sir, gratuity act.
Yes Devadanam గారు, రైట్ సార్. Devadanam గారు మరొకసారి మీ వద్దకు వస్తానండి. ఇప్పుడు ప్రస్తుతం doctor
1 minute sir, 1 minute, 1 minute.
okay okay go ahead
So gratuity act 1972 ఉన్నది. సో the act ప్రకారం దీని లోపల సెక్షన్ 7 లో 3 మరి పార్ట్ 3 లోపల మనం చూసినట్టయితే, సో మనం ఒకవేళ కనుక గ్రాట్యుటీ 30 డేస్ లోపల చెల్లించకపోయినట్టయితే సింపుల్ ఇంట్రెస్ట్ అయినా కట్టి పే చేయాలనేది దీంట్లో ఉన్నది సార్.
sir.
అందరూ దయచేసి చూసుకోండి, గ్రాట్యుటీ యాక్ట్ 1972 దాంట్లో 15 సెక్షన్స్ ఉన్నాయి. అండర్ 7 సెక్షన్, మరి 7 సెక్షన్ లో మూడవ దాని లోపల మనం చూసినట్టయితే సబ్ సెక్షన్ చూసినట్టయితే క్లియర్ గా ఉన్నది సార్. సింపుల్ ఇంట్రెస్ట్ అయినా ఇవ్వాలి, లేకుంటే 30 డేస్ లోపల మరి ఉద్యోగికి రావాల్సిన గ్రాట్యుటీ కానీ సివిపి కానీ అన్ని బెనిఫిట్స్ ఇవ్వవలసిన అవసరత మరి యొక్క ప్రభుత్వానికి, మాకు పని చేసుకున్న మా యాజమాన్యానికి ఉన్నదని గట్టిగా దాని లోపల యాక్ట్ లోపల ఉన్నది. కాబట్టి ఆ యాక్ట్ ను మరి మీరు రూపొందించిన యాక్ట్ నే మీరు అమలు చేయాలి. మరి అది చేయకపోవడం వల్ల ఎంతో మంది ఉద్యోగులు, ఎంతో మంది రిటైర్డ్ వాళ్ళు, ఎంతో మంది వారి యొక్క పిల్లలకి పెళ్లిళ్ళు చేయలేక, ఇల్లు కట్టుకోలేక, కనీసం వారు మరి యొక్క మంచి జీవితాన్ని కూడా జీవించలేకపోయిన మానసిక మరి మైన స్థితి లోపల మరి వాళ్ళు మరి ఇబ్బంది పడతా ఉన్నారు సార్.
Right right sir,
కాబట్టి దయచేసి ఈ యాక్ట్ అమలు చేయండి. ఈ యాక్ట్ అమలు చేయకుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తుందో, మరి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండి ఎంప్లాయీస్ ను మరి గౌరవించి ఎంప్లాయీస్ ఏం చేసిన వాటిని గౌరవించాలని మరి ఒకసారి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ టీవీ ద్వారా సార్ మరి యొక్క మన యొక్క వాయిస్ ను మరి గవర్నమెంట్ కి వినిపించి మాకు రావాల్సిన బెనిఫిట్స్ ఇప్పించాలని మీ అందరికీ మనవి చేస్తున్నా.
right sir, yes,
Thank you very much sir.
thank you Devadanam గారు. మరొకసారి మీ వద్దకు వస్తాను, ఎప్పటిదాకా మీరు వచ్చి ఉండండి ప్లీజ్. ఇప్పుడు మనం ఒకసారి డాక్టర్ శ్రీకాంత్ కోణం గారి దగ్గరికి వెళ్దాం. శ్రీకాంత్ కోణం గారు, ప్రస్తుతం ఏదైతే మనం చూస్తున్నామో 206 మంది ఎవరైతే ఉద్యోగ సంఘాలు ఉన్నారో ఏకంగా ఒక్క తాటి మీద వచ్చేశారు. తెలంగాణ జాక్గా ఏర్పడ్డారు. ఏర్పడ్డ తర్వాత కూడా వారి సమస్యల పట్ల ప్రభుత్వాలు మాకు ఇంత మొండి వైఖరిగా ఎందుకు వేరుస్తున్నాయి, మా సమస్యలకు సంబంధించిన పరిష్కార మార్గం ఎందుకు